హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనంద్ని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి మార్చ్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు, ఇవాళ మంగళవారం. లక్ష ఇరవై వేలు బస్తాలు ఉన్నాయండి. స్టాక్ బాగా ఆగినాయి నిన్న. మార్కెట్ ఇవాళ కూడా డల్గానే ఉంది. క్వాలిటీలు బాగా వీకు, మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, క్వాలిటీ బాగా వీకు. డీలక్స్ అనే రకాలు కూడా బాగా వన్ పర్సెంటే ఉన్నాయి. అరకొర బెస్ట్ అయినా తగులుతున్నాయి కానీ డీలక్స్ అయినా బాగా వన్ పర్సెంటే ఉంటాయి ఎక్కడైనా కానీ, ఏ రకమైనా కానీ. రిక్వెస్ట్ అండి, ఏ రోజు మార్కెట్ ఆ రోజు చూసి చివరి దాకా చూసి లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం దేవనూరు డీలక్స్ కర్నూలు డీడీ నుంచి మాట్లాడుకుంటే ఏడు వేలు నుంచి ఎక్కువ శాతం పదివేలు లోపే జరిగిందండి మార్కెట్. కాస్త బెస్ట్ లాగా ఉన్నాయంటే పదకొండు వేలు జరిగినాయి, లేదంటే పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు ఎక్కడన్నా డీలక్స్ లాంటివి ఉంటే పన్నెండు వేలు వేస్తారో కానీ మార్కెట్ అంతా లేదండి ఊపు. ఎనిమిది ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు, పదివేలు లోపే జరిగింది. మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ చల్లదనాలు అన్నీ పదివేలు లోపే జరిగింది Devanur deluxe Kurnool D D. One zero eight వన్లు కూడా అంతేనండి, తొమ్మిది వేలు దాకా చూశాను. మీడియం బెస్టే, ఆరుదలు ఉంది, బాగుంది క్వాలిటీ. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా ఇవాళ కనబడ్డాయండి, ఆరుదలు ఉన్నాయి. బెస్ట్ పదకొండు వేలు, డీలక్స్ పన్నెండు వేలు వేశారు. టూ సెవెంటీ త్రీ కుబేరా రెండు అంతే. ఇంకా నంబర్ ఫైవ్ విషయానికి వస్తే కౌంటర్ సేల్ రకాలు లేవు మార్కెట్లో ఎక్కడ. బెస్ట్ ఉంటే పన్నెండు వేలు, లేదు ఇంకొద్దిగా బాగుంటే బెస్ట్ ప్లస్ అయితే పదమూడు వేలు చూశాను నేను, అంత పైన రకం చూడాల. మీడియాలు ఉన్నాయి, వాటర్ స్ప్రే ఉన్నాయి, కర్ణాటక వచ్చినాయి. ఎనిమిది వేలు నుంచి చూశానండి, పదివేలు లోపు. మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు కర్ణాటక పదివేలు లోపే. కావాలంటే వీడియో పెడతాను చూడండి. ఇంకా త్రీ ఫోర్ వన్ గురించి మాట్లాడుకుంటే మనకు భద్రాచలం త్రీ ఫోర్ వన్లు వస్తున్నాయండి. పదివేలు నుంచి పదకొండు వేల దాకా లైట్ కలరు, పక్క తెల్లపర తగులుతున్నాయి కొద్దిగా. బెస్ట్ చల్లదనం పదకొండు వేల ఐదు వందలు. నాకు తెలిసి బెస్ట్లు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు బాగా జరిగినాయండి భద్రాచలం త్రీ ఫోర్ వన్ మార్కెట్లో. పన్నెండు వేల ఎనిమిది వందలు కొద్దిగా డీలక్స్ అక్కడక్కడ ఒక లాట్ జరిగింది. పదమూడు వేలు కూడా జరిగిండొచ్చు నాకు తెలిసి, ఎక్కడన్నా ఒక లాట్ జరిగిండొచ్చు. ఒక్కపోత గాలి లేదు, అబ్బో చెమట గారుతుంది. దాని తర్వాత దేశవాళి త్రీ ఫోర్ వన్లు అయితే మీడియాలు చల్లదనాలు ఎనిమిది వేలు నుంచి పదివేలు లోపే. మీడియం బెస్ట్లు పదకొండు వేలు మ్యాక్సిమం, పదకొండు వేల ఐదు వందలు లేదంటే. బెస్ట్లే సైజ్ తక్కువ పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు. బెస్ట్ ప్లస్ అయితే పదమూడు వేలు, డీలక్స్ పదమూడు వేల ఐదు వందలే. పద్నాలుగు వేలు అంటే ఎవరైనా అరకొర లాట్లు చిల్లరోళ్ళు కొంటూనే ఉన్నారండి. పద్నాలుగు వేలు ఎక్కడన్నా ఒక లాట్ పడి ఉండొచ్చు త్రీ ఫోర్ అన్న.
ఊడుతున్నారు రోడ్డు మీద రాసులు పోయడానికి, మెతకలు వచ్చినాయి అని మొత్తం కూర మొత్తం లోపలికి వస్తాను. ఇంకా దాని తర్వాత double five three one Syngenta Byadgi విషయానికి వస్తే కర్ణాటక ఎనిమిది ఏడు వేలు నుంచి తొమ్మిది వేలు జరుగుతున్నాయండి కర్ణాటక అయితే. మన దేశవాళీ అయితే మీడియాలు తొమ్మిది వేలు నుంచి పదివేలు లోపు అండి. మీడియం బెస్ట్లు పదకొండు వేలు, బెస్ట్ పదకొండు వేల ఐదు వందలు చూశాను. డీలక్స్ మార్కెట్లో లేవండి double five three one Syngenta. Three double five బ్యాడీలు ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు మీడియాలు. మీడియంలో కాస్త శుద్ధమైన రకాలు ఉంటే రంగులు బాగుంటే తొమ్మిది వేలు అండి. ఇంకా తొడియాలు తీసేవాళ్ళు మాత్రం తొమ్మిది వేల ఐదు వందలు, పదివేలు, పదివేల ఐదు వందలు దగ్గర ఉన్నారు బెస్ట్ చల్లదనాలు. బెస్ట్ బెస్ట్లే వస్తున్నాయి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు దాకా చూశాను, బాగానే ఉన్నాయి. డీలక్స్ పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు ఉందండి మార్కెట్ త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ. నిన్న కూడా చూశాను, ఇవాళ కూడా చూశాను త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ. ఇంకా ఆరుమూరు విషయానికి వస్తే ఎనిమిది వేలు నుంచి ఏడు వేల ఐదు వందల నుంచి కూడా చూశానండి. పిక్కలు మీడియాలు పండు తగులుతున్నాయి ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు మీడియం బెస్ట్ రకాలు అయితే ఎనిమిది వేల ఐదు వందలు. బెస్ట్ తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు, పదివేలు అనేది కష్టంగా ఉందండి ఆరుమూరు. తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు బాగానే దొరుకుతున్నాయి ఆరుమూరు బెస్ట్లు. రోమి టూ సిక్స్ వచ్చేసి నాకు పెద్దగా ఏం కనపట్లేదండి. మీడియాలు పదివేలు లోపు అడుగుతున్నారు. మీడియం బెస్ట్ రకాలు శుద్ధమైన రకాలు పదకొండు వేలు, బెస్ట్ పదకొండు వేల ఐదు వందలే చూశాను. బెస్ట్ పైన నేను రోమి టూ సిక్స్ రకాలు చూడాల. షార్క్ వన్ హడావుడు లేదండి, బాగా డెడ్ స్లోగా ఉంది. షార్క్ వన్లు కూడా ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు దాకా మీడియం మీడియం బెస్ట్ రకాలు కొద్ది చల్లదనాల రకాలు చేరినాయి. బెస్ట్ తొమ్మిది వేల ఐదు వందలు, బెస్ట్ ప్లస్ ఉంటే పదివేలు అండి షార్క్ వన్లో. పదివేలు పైన షార్క్ వన్ కష్టమేనండి, నాకు తెలిసి కష్టమే, దొరకట్లే. అన్ని పదివేలు లోపే జరుగుతున్నాయి షార్క్ వన్ కూడా. ఇంకా క్లాసిక్ విషయానికి వస్తే ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు సైజ్ తక్కువ మీడియం మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ తొమ్మిది వేలు అండి. ఇదే రేట్లో two seven five, two seven nine, Suraj nineteen కూడా ఇదే రేటు జరుగుతున్నాయి. తొమ్మిది వేలు కాసుకుని పోతున్నాయి, ఇంకా అంతమించి పోట్ల. పదివేలు అనేది కష్టమేనండి మార్కెట్లో, ఎక్కడన్నా ఒక చోట ఉండొచ్చు సూపర్ క్వాలిటీ ఏదైనా ఉంటే. ఇంకా బుల్లెట్ విషయానికి వస్తే బుల్లెట్లు పదకొండు వేల నుంచి పన్నెండు వేల దాకా బెస్ట్ చూశాను. డీలక్స్ కావాలని తిరుగుతున్నారు, లేవండి మార్కెట్లో బుల్లెట్లు. పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్ ప్లస్ డీలక్స్ అనుకోండి బుల్లెట్. ఇవాళ ఎల్లో గోల్డ్ చూశానండి, పదహారు వేలు జరిగింది, పద్దెనిమిది వేలు జరిగింది, ఇరవై వేలు కూడా జరిగింది. రకం బట్టి జరిగింది ఎల్లో గోల్డ్. కాకపోతే స్పీడ్గా లేదు, అందరు లేరు. బా ఊడుస్తూనే ఉండారు, కోరు అసలు కంట్లో పోతుంది, ముక్కులో పోతుంది. అబ్బా నరకం బాబు మా మిర్చి అడ్డు వాస్తవం అది.
ఇక టూ జీరో ఫోర్ త్రీలో వచ్చినాయండి మీడియాలు పిక్కలు ఎనిమిది వేల నుంచి పదివేల లోపు. మీడియం బెస్ట్ రకాలు బాగున్నాయి, పదకొండు వేలు అండి నిన్నట్లాగే. బెస్ట్లు పన్నెండు వేలు ఉంటే ఉండొచ్చండి ఎక్కడన్నా, నేను అంత క్వాలిటీ అని గమనించలేదు ఎక్కడ. బెస్ట్ బాగుంటే పన్నెండు వేలు వేస్తారేమో టూ జీరో ఫోర్ త్రీ. ఇక బంగారం విషయానికి వస్తే బంగారం కూడా ఎనిమిది వేలు నుంచి పదివేలు దాకా మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, అది బెస్ట్ క్వాలిటీ కూడా పదివేలు చూశాను. డీలక్స్ పదకొండు వేలు వేస్తారండి బంగారంలో. అంత క్వాలిటీ డీలక్స్ ఏం కాదు, కానీ బాగానే ఉండిద్ది కౌంటర్ సేల్ క్వాలిటీ. ఇక త్రీ థర్టీ ఫోర్లు మార్కెట్లో ఈ కర్నూలు, తర్వాత తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రకాలు ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు లేదంటే తొమ్మిది వేలు పోతున్నాయండి. వాటర్ స్ప్రే ఉంటాయి, మీడియాలు ఉంటాయి, మీడియం బెస్ట్ ఉంటాయి, పండ్లు తగులుతాయి. ఇంకా వాటిలోనే కొద్దిగా ఆరదలు ఉంటాయండి, నీళ్ళు కొట్టుకోకుండా కొంతమంది చూశాను. నంది కొట్టుకూరు ఏరియా అయ్యి పదివేలు పడ్డాయండి. సూపర్ టెన్ అంటున్నారు, థర్టీ ఫోర్ అనుకోండి, పదివేలు దాకా పడ్డాయి. మీడియం మీడియం బెస్ట్ రకాలైన అన్నీ. మాచర్ల ఏరియా, నా నంద్యాల ఏరియా అయితే బెస్ట్లు పదివేలు పదకొండు వేలు ఎక్కువ జరిగినాయండి. బెస్ట్ బెస్ట్ అయితే పన్నెండు వేలు అండి. డీలక్స్ చూశాను ఎలా బాగుంది క్వాలిటీ. నంద్యాల ఏరియా పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు వేసారండి. ఎక్సలెంట్ క్వాలిటీకి అది పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు super deluxe. Nandyal area super ten excellent quality. ఇక తేజ విషయానికి వస్తే మార్కెట్లో ఎక్కువ శాతం మీడియాలు మీడియం బెస్ట్లు వచ్చినాయండి. బెస్ట్లు ఉన్నాయి మహా అంటే ఇక దానిపైన అంత క్వాలిటీ లేవు. ఎనిమిది వేల నుంచి పదివేలు లోపు మీడియాలండి. కచరా క్వాలిటీలు ఉంటాయి, తెలపర్రు ఉంటాయి, పండు తగులుతాయి, చల్లదనం ఉంటాయి. రంగు బాగుంటే పదివేలు పదివేల ఐదు వందలు అండి మీడియంలో మంచి రకాలు అయితే, సైజు ఉండి రంగు బాగుంటాయి. ఇక మీడియం బెస్ట్ రకాలు పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు ఎక్కువ జరిగింది. బెస్ట్ రకాలు సైజు తక్కువ రకాలు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు మామూలుగా జరిగిందండి బెస్ట్లు. డీలక్స్ ఉంటే పన్నెండు వేల ఎనిమిది వందల నుంచి పదమూడు వేలు. ఇంకా రాసులలో అయితే ఎక్కువ శాతం పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు కొన్నారు బెస్ట్లు. తొడియాలలో అయితే పన్నెండు వేలు దాకా ఇచ్చారండి, పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు దాకా తొడియాలు తీయడానికి డీలక్స్ చల్లదనాలు కొన్నారు మార్కెట్లో. ఇక తాళ్ళు విషయానికి వస్తే తేతాలు ఐదు వేలు ఐదు వేల ఐదు వందలు చల్లదనాలు. జాక్పాట్ అండి ఆరు వేలు ఆరు వేల రెండు వందలు ఆరు వేల మూడు వందలు. డీలక్స్ తాళ్ళు ఆరు వేల ఐదు వందలు ఎక్కువ శాతం. ఎరుపులాగుంటే ఏడు వేలు వేస్తున్నారు, ఇంక అంతేనండి మార్కెట్, ఏడు వేలే టాప్. ఆరుమూరు తాళ్ళు ఎక్కువ శాతం ఐదు వేలే చూశానండి. డీలక్స్ తాళ్ళు అయితే ఐదు వేల ఐదు వందలు. సీడ్ తాళ్ళు కూడా నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల ఐదు వందలు ఎక్కువ జరుగుతుంది బెస్ట్లు. ఒక త్రీ ఫోర్ వన్ తాళే ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు అండి, ఏడు వేలు లేదు. బంగారం తాళ్ళు వచ్చేసి అవి కూడా మ్యాక్సిమం నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలు రంగులు ఉంటాయి. ఇదే water spray three thirty four super ten తాళ్ళు అయితే మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలు. డీలక్స్ తాళ్ళు వాటర్ స్ప్రే లేకుండా మాచలేలి అయితే ఎరుపులాగా తగులుతున్నాయి, ఐదు వేలు వేసారండి. సో ఇదండి మార్కెట్ రిపోర్ట్. మార్కెట్ రోజు డల్గానే ఉంది. ఏ రోజు మార్కెట్ ఆ రోజు చూసి లైక్ చేయడం మర్చిపోమాకండి. రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.